అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అమ్మ అనాథ శరణాలయంలో చక్కని ఓడ ప్రిపేర్ చేయడం జరిగింది. మరి ఈరోజు మా చేతులతో మరి చక్కని ఓడ ప్రిపేర్ చేసి మరి అమ్మ వాళ్ళకు పెట్టడం జరుగుతూ ఉంది. సో అమ్మ వాళ్ళైతే చాలా అయితే చాలా ఈ వడని ఎంజాయ్ చేశారు. చూస్తున్నారు కదండి, మీరు కూడా మీ బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ సందర్భం ఏదైనా మరి జరుపుకోవాలనుకుంటే తప్పకుండా మరి ఈరోజు మరి ఒక సిస్టర్ కర్ణాటక నుంచి లలిత అనే సహోదరి ఈరోజు స్పాన్సర్ చేశారు. లలిత అనే సహోదరికి మరి దేవుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు కూడా ఇటువంటి బర్త్డేస్, మ్యారేజ్ డేస్ ఏదున్నా అమ్మ అనాథ శరణాలయంలో ఉన్న వారితో జరుపుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జరుపుకోవాలనుకుంటే పైన ఉన్న నెంబర్స్కి ఇప్పుడే కాల్ చేయండి. మీ బర్త్డేస్, మ్యారేజ్ డేస్ బుక్ చేసుకోండి. Thank you so much.